ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ పెరుగుతూ వస్తోంది. రాష్ట్రంలో పర్యటించినటువంటి ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుందని అన్నారు. రాష్ట్ర సర్కార్ తీరుతో అభివృద్ధి లేకుండా పోయిందని ఆయన ఆరోపించారు. ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఆంధ్రప్రదేశ్లో ప్రచారం ఊపందుకుంది. కూటమి తరఫున ప్రధాని మోడీ రెండు చోట్ల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. రాష్ట్రంలో పర్యటించినటువంటి ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుందన్నారు. రాష్ట్ర సర్కార్ తీరుతో అభివృద్ధి లేకుండా పోయిందని ఆరోపించారు. కూటమి తరఫున ప్రధాని మోడీ రెండు చోట్ల ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మొదట రాజమండ్రి సభలో పాల్గొన్న మోడీ దేశంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ యువత శక్తిని ప్రపంచం గుర్తించిందని మోడీ అన్నారు. దేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో రాష్ట్రం కూడా అంతే స్పీడ్గా అభివృద్ధి చెందాలని మోడీ తెలిపారు. కేంద్ర ప్రాజెక్టుల అమలుని రాష్ట్ర ప్రభుత్వం జాప్యం చేసిందని ప్రధాని మోడీ ఆరోపించారు. డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు పూర్తి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కూటమి అభ్యర్థులందరినీ భారీ మెజార్టీతో గెలిపించాలని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం కూటమికి ఓటేయాలని కోరారు. ఆ తర్వాత అనకాపల్లి జిల్లా రాజుపాలెంలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్న మోడీ భారత్ ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించిందన్నారు. చందమామ దక్షిణ భాగాన జెండా రెపరెపలాడించినటువంటి తొలి దేశంగా భారత్ చరిత్ర సృష్టించిందని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అనేక మంది ప్రవాసులు విదేశాల్లో నివసిస్తున్నారని, భారత్ సాధించిన ఘనతతో వారందరూ ఎంతో గుర్తింపు పొందుతున్నారని మోడీ అన్నారు. ఏపీలో శాండ్, ల్యాండ్ మాఫియా విజృంభిస్తున్నాయని మోడీ ఆరోపించారు. ఏపీ కోసం కేంద్రం అనేక కార్యక్రమాలు చేపట్టిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాల వరకు రైతులు ఇబ్బంది పడుతున్నారని మోడీ ఆరోపించారు. డబుల్ ఇంజిన్ సర్కార్తో చెరకు రైతుల జీవితాల్లో వెలుగు నింపుతామని నరేంద్ర మోడీ చెప్పుకొచ్చారు. అయితే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు వేరు, మోడీ మాట్లాడుతోంది వేరు, ఆయన చాలా డిఫరెంట్గా మాట్లాడుతున్నారు అంటూ ఈ యొక్క మీటింగ్ ఏదైతే ఉందో అది ఫ్లాప్ అంటూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలు నరేంద్ర మోడీ మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు గుప్పిస్తున్నారు. నరేంద్ర మోడీ ఏ రకంగా కూడా ప్రజలకి మేలు చేయలేకపోయారని, కనీసం ప్రైవేట్ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి కూడా ఆయన మాట్లాడలేకపోయారు అనేసి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ప్రజలు.